శివుడు ఎందుకని శ్మశానంలో ఉంటాడు? ఇలాంటి ప్రశ్న ఓసారి పార్వతీమాత ఆ లయకారుణ్ణి అడిగింది. దానికి సమాధానంగా నీలకంఠుడు, దేవి, చీకటి పడే వేళకి ఆ మరుభూమి నుండి భూత ప్రేత పిశాచాలు బయటకు వచ్చి జనాలను పీడిస్తున్నాయని, వాళ్ళని కాపాడాలని ఓనాడు బ్రహ్మ వేడుకున్నాడు. అందుకే కాపలాదారుల్లా మారి ఆ ప్రేతాలకు కాపలా ఉంటున్నాను. అంతేకాకుండా జీవించినంత కాలం తన ప్రాణమొక నీటి బుడగాని తెలియకుండా ఈ మనిషి నా వాళ్ళు నా వాళ్ళు అనుకుంటా బంధాల వెంబడి పరిగెడుతూ తన జీవిత గమ్యమేంటో కూడా తెలియకుండా చివరికి కాలం సమీపించి కట్టెల మీద కాలిపోయి కపాలమోక్షం పొందాక అంతవరకు నా వాళ్ళు నా వాళ్ళు అనుకున్న వాళ్లే కనీసం తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోతున్నప్పుడు, అయ్యో ఎంతో అద్భుతమైన జీవితాన్ని ఆ దేవుడు నాకిచ్చినప్పుడు ఉపయోగించుకోకుండా ఎండమావుల వెంట పరిగెత్తానే, ఇప్పుడు ఎవరూ నా వెంట రావట్లేదే అంటూ ఆ మనిషి ఆత్మ రోధిస్తుంది. అప్పుడు నేను అక్కున చేర్చుకొని నీకు నేనున్నాను అని ఓదార్స్తాను దేవి అని అన్నాడట.
మరిన్ని హారర్ సిరీస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Feel the fear.